అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన బ్యాంక్స్ కోసం అయితే చెప్తున్నాను. ఎవరైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటారో వారందరికీ కూడా ఈ వీడియో చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ నెల 30 తేదీ లోపు ఒకవేళ ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మిస్ కాకుండా ఈ వీడియోని చివరిదాకా చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఎలాంటి రిస్క్ లేని స్థిరమైన రాబడి రావాలంటే ఫిక్స్డ్ డిపాజిట్లు అయితే సరైన మార్గం మనందరికీ తెలిసిందే. చాలామంది కూడా ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు బ్యాంకులో డిపాజిట్లు చేస్తూ ఉంటారు. అయితే అధిక వడ్డీ రేట్లు కల్పించే పథకాలను ఎంచుకోవడం ద్వారా మంచి ఆదాయం అయితే పొందొచ్చు. ఇప్పటికే మీరు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గతంలో మన ఛానల్లో కొన్ని వీడియోల ద్వారా అందజేయడం జరిగింది. ఎవరైనా మిస్ అయినట్లయితే వీడియోని కూడా చెక్ చేయండి. ఇకపోతే ఈ యొక్క నెల 30 తేదీ అంటే 2024తో ఈ యొక్క కొన్ని స్కీమ్స్కి సంబంధించిన వడ్డీ రేట్లు ఏవైతే ఉంటాయో, మంచిగా ఇచ్చే వడ్డీ రేట్లు ఏవైతే ఉంటాయో, కొన్ని బ్యాంకుల్లో మంచి వడ్డీ రేట్లు ఇస్తున్న స్పెషల్ స్కీమ్స్ ఏవైతే ఉంటాయో అవి ముగియనుందనమాట. మరి దానికి సంబంధించి అధిక వడ్డీ రేట్లు కూడా ఎలా ఉండబోతుంది అనేది కూడా చూద్దాం. కాబట్టి మిస్ కాకుండా చివరిదాకా చూసినట్లయితే అర్థమవుతుంది. ఈ ప్రభుత్వ బ్యాంకు ఆ రెండు టెన్యూర్లపై అధిక వడ్డీ రేట్లు అయితే ఇస్తుంది. అదే ఇండియన్ బ్యాంకు స్పెషల్ ఎఫ్డి అనమాట. సో మీ అందరికీ తెలిసిందే, ఈ యొక్క బ్యాంకుకి సంబంధించి ఇండి super 300 days special fixed deposit పథకం ద్వారా సాధారణ కస్టమర్లకైతే 7.05%, అలాగే సీనియర్ సిటిజన్లకు వచ్చేసి 7.55%, సూపర్ సీనియర్ సిటిజన్లకు వచ్చేసి 7.80% వడ్డీ అయితే ఇస్తుంది. మరి పీపీఎఫ్, సుకన్య సమృద్ధి యోజన చాలా చాలా స్కీమ్సే ఉంటాయి, దానికన్నా ఎక్కువగా ఉంది కదా. మరి ఇందులో ఏంటి బెనిఫిట్ అంటే వాటితో కంపేర్ చేస్తే బెనిఫిట్స్ అనేది ఏం ఉండదండి. అందులో ట్యాక్స్ బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. మీకు గతంలో కూడా చాలా ఇన్ఫర్మేషన్ అయితే మీకు దానికి సంబంధించి ఇవ్వడం జరిగింది. కాకపోతే పర్వాలేదు, ఎక్కువగా మరి ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు కాకుండా కొద్ది షార్ట్ పీరియడ్లో కూడా మంచి రాబడి పొందాలనుకుంటే మాత్రం ఇది మంచి ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయితే అవుతుంది. ఒక రకంగా స్కీమ్ కాదు, బ్యాంకులు ప్రొవైడ్ చేసిందనమాట. అయితే సీనియర్ సిటిజన్లకు కూడా బాగానే ఇస్తున్నారు. 7.75%, సూపర్ సీనియర్ సిటిజన్లకు వచ్చేసి 8% వడ్డీ కూడా ఇస్తున్నారు అనమాట. 400 రోజులైతే ఈ స్కీమ్ అనేది వడ్డీ రేట్లు అయితే మారుతూ ఉంటుంది. మీ యొక్క టెన్యూర్ బట్టి కూడా మీ అందరికీ తెలిసిందే కదా, ఎప్పుడైతే మనం ఎక్కువ టెన్యూర్ పెట్టుకుంటామో మన స్కీమ్కి సంబంధించిన వడ్డీ రేట్లు అనేది పెరుగుతుంది. ఇక అలాగే ఇంకోటి ఏంటంటే పంజాబ్ అండ్ సింధ్ బ్యాంకుల్లో కూడా 222 రోజుల స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా గరిష్టంగా 6.30% వడ్డీ అయితే ఇస్తుండగా 333 రోజులపై 7.15% వడ్డీ అయితే ఇస్తుంది. ఇక 440 రోజులు కూడా ఉన్నాయండి. ఈ యొక్క స్పెషల్ స్కీమ్ ద్వారా మాత్రం 7.25% వడ్డీ అయితే అందిస్తుంది. చాలా బాగుంది, ఈ స్కీమ్స్ కూడా బాగుంది. ఇది కేవలం ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పినవి ఈ నెల 30 తేదీ వరకు మాత్రమే అందుబాటులో అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పొడిగిస్తారా లేదా అన్న ఎక్స్పెక్టేషన్స్ అయితే అసలు పెట్టుకోకండి. ఎందుకంటే ఎక్కువ శాతం ఇటువంటి స్కీమ్స్ ఏవి కూడా తొందరగానే క్లోజ్ చేస్తూ ఉంటారు.